నమస్తే, welcome to T V triple nine news. భారత కమ్యూనిస్టు పార్టీ హయాత్ నగర్ మండల కమిటీ ఆధ్వర్యంలో పదవ మండల మహాసభను హయాత్ నగర్ లోని పద్మావతి ఫంక్షన్ హాల్ ఘనంగా నిర్వహించారు. ఈ మహాసభకు ఏఐఎస్ఎఫ్ రంగారెడ్డి జిల్లా కార్యదర్శి కామ్రేడ్ సామిడి వంశీవర్ధన్ రెడ్డి, మండల సహాయ కార్యదర్శి కామ్రేడ్ మర్రి శోభన్ అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం, రంగారెడ్డి జిల్లా కార్యదర్శి పాలమాకుల జంగయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోసు రవీంద్రచారి, ఎల్బీ నగర్ నియోజకవర్గ కార్యదర్శి సామిడి శేఖర్ రెడ్డి హాజరై మహాసభను ఉద్దేశించి ప్రసంగించారు. సిపిఐ శత జయంతి ఉత్సవాల సందర్భంగా వాడవాడన వేడుకలు నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ మహాసభలో మండల కార్యదర్శి శేషరాజుపల్లి శ్రీదేవి, సహాయ కార్యదర్శి Bongu Arun Kumar Goud, municipal contract outsourcing workers union జిల్లా అధ్యక్షుడు రమావత్ సక్రు నాయక్, ఏఐవైఎఫ్ మాజీ జిల్లా అధ్యక్షుడు పోలోజు లక్ష్మణ్, వివిధ శాఖ కార్యదర్శులు, ప్రజా సంఘాల నాయకులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చెవులలో సీసం పోయాలంటారు. అది సాధ్యమవుతుందా? అది అది తప్ప.
ఇబ్బంది చేసినటువంటి దొరలు, భూస్వాములు, మరి అనేక మంది వాళ్ళకు వ్యతిరేకంగా మనం పోరాటాలు సాగిస్తే ఆనాడు పల్లెలు వదిలిపెట్టి పట్టణాలకు పోయినటువంటి దొరలు ఉన్నటువంటి పరిస్థితి, మెడలు వంచిన చరిత్ర. ఒకనాడు దొరల గడిల ముందలంగా ప్రజలు పోవాలంటే చెప్పులు చేతపట్టుకొని అయ్యా సరే కామ్రేడ్స్, దీని నేపథ్యంలోనే మన పార్టీ భారతదేశంలో పుట్టి వంద సంవత్సరాలు గడుస్తున్న కాలం. రేపు డిసెంబర్ ఇరవై ఆరు వస్తే వంద సంవత్సరాలు వెళ్ళిపోయి నూట ఒకటికి అడుగు పెడతా ఉన్నాం. ఈ వంద సంవత్సరాల బహిరంగ సభ, ప్రారంభ సభ నల్లగొండలో పెద్ద ఎత్తున నల్లగొండ నడిబొడ్డున ఉత్సాహపూరిత వాతావరణం. ఆ భాష ఆ బహిరంగ సభ కూడా మీ హయత్నగర్ ఈ ప్రాంతంకి వెళ్ళి మరి చాలా మంది కామ్రేడ్స్, డీసీఎంలు జన సమీకరణ కూడా సహకరించి ఆ మహాసభను జయప్రదం చేసినటువంటి
ఈ రాష్ట్రంలో మరి అధికారంలో కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆలోచన చేయాలి. ఈ ప్రాంతంలో హయత్నగర్ కానీ, అబ్దుల్లాపురం మెట్టు కానీ అనేక ప్రాంతాలలో పేదవాళ్ళు గుడిసెలు వేసుకొని సంవత్సరాల తరబడి జీవనం సాగిస్తూ ఉండ్రు. మరి అలా చాలామంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, ఇలా బల్లారెడ్డి కాలేజీ కావచ్చు, పల్లరాజేశ్వరి కావచ్చు, అనేక మంది ఇలా భూ కబ్జాలు పెట్టి ప్రభుత్వ భూములు ఆక్రమించిన ప్రభుత్వ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంది. ఒక పేదవాడు గుడిసె వేసుకొని నిలువ నీడలేనటువంటి పేదలందరికీ కూడా నిరుపేదలకు గుడిసె గుడిసె ఇండ్ల స్థలాలు ఇవ్వాలని, వాళ్ళకు పట్టా సర్టిఫికేట్ ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ రాబోయే రోజుల్లో బలమైన కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మాణాత్మకంగా ముందుకు తీసుకుపోతామని కోరుతాం. ఓకే.
ఈ వంద సంవత్సరాల కాలంలో మన పార్టీ ఈ భారతదేశంలో ఒక పెద్ద పోరాట ఘట్టం మన పార్టీ పెట్టినాడు. ఆనాడు మన ఈ దేశం బ్రిటిష్ వాళ్ళ సామ్రాజ్యవాదుల చేతిలో ఉండే. ఆనాడు పార్టీ పెట్టినాడు ఈ దేశ స్వతంత్రం కావాలని సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఆనాడు సంపూర్ణ స్వతంత్రం కోసం నినాదం ఇచ్చి పులికంబాలెక్కి ఈ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసి అనేక పోరాటాలు చేసినటువంటి పార్టీ. దేశ స్వతంత్రం కోసం వేలాది మంది కమ్యూనిస్టులు ఆనాడు జైళ్ళలో బంధించబడి అనేక కుట్ర కేసులు, అది కాన్పూర్ కుట్ర కేసు కావచ్చు, అహ్మదాబాద్ కుట్ర కేసు కావచ్చు, అనేక కుట్ర కేసులతోని నిలబడి అనేక త్యాగాలతోని ప్రయాణం సాగిస్తూ ఈ వంద సంవత్సరాల్లో మరి అడుగు పెట్టాం. ఈ వంద సంవత్సరాల కాలం అంటే ఒక మామూలు విషయం కాదు. మరొక యాభై సంవత్సరాలు, మరొక వంద సంవత్సరాలు వచ్చినాడు ఈ వ్యవస్థ ఎట్లుంటది మనం అనేది ఒకసారి ఆలోచించాలి. ఈ సందర్భంగా వంద సంవత్సరాల పోరాట చరిత్ర, వంద సంవత్సరాల
పదవ మండల మహాసభని హయత్నగర్ మండల సమితిలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన ఏఐఎస్ఎఫ్ వంశవర్ధన్ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నల్లగొండ ముద్దుబిడ్డ అయిన వెల్లికంటి ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యమన్న గారికి, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి పాలమాకుల జంగన్న గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోళి రవీంద్రచారణ గారికి, అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ సామి శేఖరెడ్డి గారికి, అలాగే ఏఐటిసి రంగారె రంగారెడ్డి జిల్లా కార్యవర్గ సభ్యులు సప్రు నాయక్ గారికి, మండల సహాయ కార్యదర్శులు మర్రి శోభన్ గారికి, అరుణ్ కుమార్ గౌడ్ గారికి, అలాగే ఏఐవైఎఫ్ మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మణ చారణ గారికి, అలాగే ఎన్ఎఫ్ఐడబ్ల్యూ అధ్యక్ష కార్యదర్శులు సరిత గారికి, సుజాత గారికి, శాఖ కార్యదర్శులు అరుణ గారికి, పాజాత గారికి, అలాగే సౌజన్య, సుమతి, యమున, రజిత, అనిత, అలి మన పార్టీ శ్రేణులకి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను కామ్రేడ్.
కామ్రేడ్, నవంబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున మన హయత్నగర్ మండల నిర్మాణ కౌన్సిల్ సమావేశం మండల సహాయ కార్యదర్శి నా శేషరాజుపల్లి శ్రీదేవి నా అధ్యక్షతన నిర్వహించుకోవడం జరిగింది. కామ్రేడ్, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పార్టీ జిల్లా కార్యదర్శి పాలమాకుల జంగ జంగన్న గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోళన రవీంద్రచారన్న గారు, ఎల్బీ నగర్ నియోజకవర్గ కార్యదర్శి సాము శేఖర్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. కామ్రేడ్, ఆ నూతన కమిటీలో మండల కార్యదర్శిగా నన్ను, సహాయ కార్యదర్శిగా మర్రి శోభన్ గారిని, ఇంకో సహాయక కార్యదర్శిగా బొంగు అరుణ్ కుమార్ గౌడ్ గారిని.
ఈరోజు మంచి వాతావరణంలో ఒక ఉత్సాహపూరితంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ హయత్నగర్ పదవ మహాసభలను పద్మావతి గార్డెన్లో చాలా అద్భుతంగా జరుపుకుంటా ఉన్నారు. ఈ మహాసభకు అధ్యక్షత వహిస్తున్న ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి వంశవర్ధన్ రెడ్డి, సరిత, నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రసంగించి వెళ్ళినటువంటి సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, శాసన మండలి ఎమ్మెల్సీ, శాసన మండలి సభ్యులు నెల్లికంటి సత్యం గారు, ఇప్పటిదాకా అనేక అంశాలు మీ ముందు ప్రస్తావించినటువంటి జిల్లా సిపిఐ కార్యదర్శి పాలమాకుల జంగయ్య గారు, అదేవిధంగా మరి కార్యదర్శి జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు మరి శేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా మండల పార్టీ కార్యదర్శి శ్రీదేవి, సహాయ కార్యదర్శులు అరుణ్ గౌడ్, శోభన్, మరి ఏఐటీసీ జిల్లా కార్యవర్గ సభ్యులు మన శంకరు నాయక్, ఏఐవైఎఫ్ జిల్లా మాజీ అధ్యక్షులు మన లక్ష్మణ్, తర్వాత నాగరాజు, ఈ వేదిక మీద ఉన్న శాఖ కార్యదర్శులు, వేదిక మీద ఉన్న ముందున్న ప్రజా సంఘాల నాయకులు, వివిధ శాఖల నుండి వచ్చినట్టు మీ అందరికీ కూడా పేరు పేరున నా విప్లవ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఒక రెండు విధాలుగా నేను చాలా సంతోషపడతా ఉన్నాను. మొదటగా ఈ హయత్నగర్ మండల మహాసభలో పదిహేను వందల మంది సభ్యులుగా ఉండి ప్రతి వంద మందికి పది మంది చొప్పున, అంటే పది మందికి ఒకరు చొప్పున మీరు శాఖలలో నిర్దేశించుకొని ఆ కోటా ప్రకారంగా మీరు ఈ మహాసభకు హాజరైనటువంటి విషయాన్ని సందర్భంగా సంతోషపడతా ఉన్నా. అదే కాకుండా వచ్చినటువంటి డెలిగేషన్లో మహిళా సోదరీమణులు సోదరులు కూడా సగభాగం జనాభా ప్రాతిపదిక అంటే సగం భారతదేశ జనాభాలో సగం మహిళా సోదరిమణులు, సగం పురుషులు పురుషులు పురుషాధిక్యం ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఇవాళ మన కమ్యూనిస్ట్ పార్టీలో నిజంగా ఎక్కడ ఏ మహాసభ జరిగినా టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మహిళా సోదరిమణులు ఉండాలి. మన పార్టీలో అది మాట్లాడా మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ హయత్నగర్ మండల మహాసభలు మన హయత్నగర్ టౌన్లో పద్మావతి ఫంక్షన్ హాల్ జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. ఇది సంస్థాగతంగా మూడు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ మహాసభలను ఇవాళ శాఖ నుండి ఆల్ ఇండియా వరకు మరి మహాసభలు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఏదేమైనా ఈ ప్రజల పట్ల ప్రభుత్వాలు వాళ్ళు ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానాలను సంపూర్ణంగా అమలు చేయమని కోరుతాం. నాడు కేసీఆర్ ప్రభుత్వం కూడా వాళ్ళ ఎన్నికల ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా పూర్తిగా అమలు చేయకపోగా మరి వాళ్ళ ఆర్థిక అరాచకాలకు నిలయంగా ప్రగతి భవన్ మార్చి ఇవాళ ప్రజలకు నిజంగా దళితుని ముఖ్యమంత్రి చేయ చేయలేదు, మూడు ఎకరాల భూమి ఇస్తాను ఇయ్యలేదు, ఇంటికో ఉద్యోగం ఇస్తానని ఇయ్యలేదు. వాళ్ళ కనీసం ప్రతిపక్ష పార్టీ ప్రజా సమస్యల మీద ఏదన్నా ప్రజల సమస్యలను ప్రస్తావించడానికి కూడా ఒక అపాయింట్మెంట్ లేనటువంటి దురదృష్టమైన దుర అహంకార దొర గడీల పాలన పదకొండేళ్ళు జరిగింది. దానికి వ్యతిరేకంగా సిపిఐ కాంగ్రెస్ తోటి కలిసి ఎన్నికల్లో పాల్గొన్నది. విజయవంతంగా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు కూడా ఆరు గ్యారంటీలు ప్రజల ముందు పెట్టడం, హామీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో వాళ్ళ సన్న బియ్యం వేయడాన్ని మేము హర్షిస్తూ ఉన్నాం. ప్రజలకు అదొకటి అమ ఇంప్లిమెంట్ అవుతూ ఉంది. ఫ్రీ బస్సు, మహిళా సోదరిమణుల ఫ్రీ బస్సు అమలు జరుగుతూ ఉంది. కానీ ఇందిరమ్మ ఇండ్లను ఐదు లక్షల రూపాయలు స్థలం ఉంటే ఇస్తామంటా ఉన్నారు. స్థలం లేనటువంటి నిరుపేదలు చాలామంది రాష్ట్రంలో ఇంకా ఉన్నారు. ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ లేక కాకుండా మీరే ఎక్కడైతే వాళ్ళ అన్యాక్రాంతమైతే భూములు రంగారెడ్డి జిల్లాలో భూదాన భూములు, ప్రభుత్వ భూములు వేల ఎకరాలు ఉన్నాయి. పెద్దలు దాంట్లోనూ దోచుకుంటా ఉన్నారు, ఇల్లు నింపుకుంటా ఉన్నారు, కబ్జాలు చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ చూస్తున్న వ్యవహరిస్తూ ఉన్నారు. నేనేమంటాను, మీరు ఇచ్చిన హామీని, ప్రజలకు ఇచ్చిన హామీని వాళ్ళ పేదవాళ్లకు మీరు ఇచ్చినట్టు ఇందిరమ్మ ఇళ్లను ప్రభుత్వ భూములనే అరవై గజాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టించిస్తే మీ ప్రభుత్వానికి అభినందిస్తారు, మీరు కడుపులో పెట్టుకుంటారు. కానీ అది జరగకుండా మీరు స్థలం ఉంటే అందులో ఇల్లు ఇచ్చుకుంటాం అనేది అది న్యాయం జరగదు. ఖచ్చితంగా ఇందిరమ్మ ఇళ్లను ప్రతి పేదోడికి మీరు సర్వే చేసి ఖచ్చితంగా ఇవ్వాలి. అదేవిధంగా భరోసా, ఏది రైతు భరోసా అంటే ఇప్పుడు ప్రకటించారు, సంతోషం. కానీ మరి వాళ్ళ ఆసరా పెన్షన్స్ను రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా తక్షణమే అమలు చేయాలి. దాన్ని కూడా ప్రభుత్వం మీరు ఇచ్చినటువంటి ప్రతి అంశాన్ని, ఈ రెండు వందల కరెంటు యూనిట్లను కూడా కొంతమందికి అది ఇంప్లిమెంట్ అవుతా ఉంది. గ్యాస్ సిలిండర్ మీద ఐదు వందల రూపాయల సబ్సిడీ మరి అది కూడా అందరికీ ఇంప్లిమెంట్ కావడం లేదు. ఎక్కడ టెక్నికల్ ప్రాబ్లం ఉందో ఈ అధికారులు చొరవ చూసి దాన్ని మీరు ఇచ్చే ప్రతి హామీని కూడా సంపూర్ణంగా అమలు చేసి ఈ ప్రజల మన్నన పొందమని కాంగ్రెస్ పార్టీ డిమాండ్. మీరు అమలు చేయకపోతే నేను మిత్రపక్షమైన విభేదిస్తాం, ప్రజల పక్షాన్ని ఉంటాం, ప్రజల కోసం రోడ్ల మీదకి వస్తాం, పోరాటాలు చేస్తాం, ప్రజల హక్కుల కాపాడడం కోసం ఏదైనా చేస్తాం. అందుకోసం భూ పోరాటాలు గతంలో భూ పోరాటాలు చేసి ఈ ప్రాంతంలో పదివేల మందికి ఇళ్ల స్థలాలు ఇప్పించిన ఘన చరిత్ర ఈ ప్రాంతంలో సిపిఐకి ఉంది. రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా గణనీయంగా సిపిఐ అభ్యర్థులు గ్రామాలలో పోటీ చేస్తారు. పట్టణాలలో మున్సిపల్ ఎన్నికలు వస్తే ఎప్పుడు వచ్చినా ఎన్నికల్లో మరి పాల్గొనడానికి సిపిఐ శ్రేణులు సిద్ధంగా ఉన్నారు. ఈసారి సీట్లు గెలుస్తాం, ఖచ్చితంగా సిపిఐ సస్తా ఏందో తెలంగాణలో చూపిస్తామని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తాం.